వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుమల, తిరుపతి నగరం మరియు తిరుపతి జిల్లాలోని ఇతర దేవాలయాల్లో భక్తుల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకు పటిష్టమైన ఏర్పాట్లు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా సుమారు మూడు వేల మంది పోలీస్ అధికారులు, సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. Real time command and control centre ద్వారా సీసీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాల సహాయంతో తిరుమల, తిరుపతిలోని బస్టాండ్, అలిపిరి, శ్రీవారి మెట్లు తదితర ముఖ్య ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల నిరంతర పర్యవేక్షణ కొనసాగుతోందని వివరించారు.
కాలంలో వచ్చినట్లుగా కొంతమంది వ్యక్తులు మీకు దర్శనం కల్పిస్తామని చెప్పి ఫేక్ టోకెన్స్ క్రియేట్ చేయడం, వీటన్నిటిపై కూడా పూర్తిగా క్యూఆర్ కోడ్ ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. తప్పకుండా అటువంటివి ఏమైనా జరిగితే వారిపై కేసులు రిజిస్టర్ చేయడం, తర్వాత వారిపై తగిన చట్టపరంగా చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది. కా తప్పకుండా అందరికీ కూడా భక్తులకి మనవి, ఇవన్నీ కూడా సహకరించాలి. ఎటువంటి సోషల్ మీడియాలో వదంతులు నమ్మాల్సిన పని లేదు. వైకుంఠ ఏకాదశి రాబోయే ముప్పయో తారీఖు నుండి ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఇరవై ఆరు మూడు రోజులు మరియు మిగతా రోజులు ఎనిమిదో తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిప్ ద్వారా వీళ్ళు ఎవరైతే అప్లై చేశారో వారి నుండి లక్ష ఎనభై వేల మంది, రోజుకు అరవై వేల మందిని ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖున వారికి కేటాయించారు. కాబట్టి ఈ డిప్ ద్వారా ఎవరైతే ఆ టికెట్లు పొందారో వారు వారు కేటాయించిన రోజులు, కేటాయించిన గంటల్లో, కేటాయించిన ప్రాంతం నుండి దర్శనానికి వచ్చే విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. రోజుకి అరవై వేల మంది టోకెన్స్ ఇచ్చారు కాబట్టి మొదటి మూడు రోజులు వారు ఖచ్చితంగా, మిగతా భక్తులు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మరొక మనవి, రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న భక్తులకు మీరందరూ సహకరించాలి. ఒకటి రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు కూడా మళ్ళీ వైకుంఠ ఏకాదశి ఉంటుంది కాబట్టి యాజ్ పర్ the protocol ప్రకారం అందరికీ కూడా దర్శనం కలుగుతుంది.